మీరు మత ప్రచారం చేస్తున్నారా లేదా?
మేము ఎవరు చెప్పాలి సార్, బయటకు ధర్పల్లి.
మీది ఏ ఊరండి? మీది మీ పేరు?
నా పేరు పాల్.
మీ పేరండి? మీరు అంత ఎన్ని రోజులైంది మతం మార్పిడి? మీరు క్రైస్తవులుగా మారి ఎప్పుడు మారింది మీరు?
మేము పుట్టు క్రైస్తవులు.
పుట్టు క్రైస్తవులు. మీ నాన్న ఏం పేరు?
క్రిస్టియన్. థామస్.
థామస్. వాళ్ళ తాత పేరు?
నా తాత పేరు వేరే, మల్లయ్య.
మల్లయ్య. అంటే మల్లయ్య హిందువు ఉండే, ఇలా తండ్రి థామస్ గా మారి ఇప్పుడు మీరు అంటే ఒకప్పుడు మీరు హిందువులే, ఒకప్పుడు మీరు హిందువులే. మీ తాత మంచిగా ఉండే, వాళ్ళ తాత మంచిగా ఉండే, కానీ మీ అయ్యకి రోగం వచ్చి క్రైస్తవుడుగా మారింటే మీకు రోగం వచ్చి మీరు మత మార్పిడి చేస్తున్నారు. ఒకటి ఇప్పుడు ఇది
నమ్మకం అనిపించింది అన్న.
మీరు మారిండ్రు.
మాకు అర్థమైందన్న. మాకు మంచిగా అనిపించింది.
మేమెందుకు మారిపోతాం సార్? మేము
సరే, వాళ్ళని మీకు మంచిగా అనిపించింది. సరే సరే అమ్మా, సరే అమ్మా, సరే అమ్మా, సరే. ఒక శాశ్వత పరిష్కారం కావాలా?
మీ అందరూ కూడా తెలుసు కావచ్చు, తెలిసి కూడా
మీరు ఒక్క నిమిషం ఆగండి, మనం శాశ్వత పరిష్కారం మాట్లాడుతున్నాం.
రామడుగులా క్రైస్తవం కనిపించద్దు.
రాముడి యొక్క అడుగు ఇది.
ఒకటి వినండి, ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం జరగండి. అమ్మాయి
డిస్టర్బ్
ఒక్క నిమిషం ఆగండి అన్న, ఒక్క నిమిషం ఆగండి అన్న. మీరు మత మార్పిడి చేశారా లేదా? ఒక్క నిమిషం ఆగండి. ఈ వీడియో తీయండి. నీ పేరేం పేరమ్మా? గంగుబాయి. అట్లా గంగుబాయి ఏదో ఏమో వేరే ఏమో ఈ ఆగు ఆగు, నాకేం అడిగిందే సమానం చెప్పు. మీ ఆయన పేరు ఏం పేరు? శివరాజు. మీ ఆయన ఉన్నాడా అమ్మా? మరి మట్టెలు ఉన్నాయి, పుస్తకాలు ఉన్నాయి, మరి బొట్టు తీసేసినావు. మా హిందువులుగా అయితే మొగుడు చచ్చిపోతే తీస్తారమ్మా. నేను నువ్వు ఇక నువ్వే ఎప్పుడు మారినావమ్మా నువ్వు?
9
9 ఎవరు మార్చారు? నేను
మారలేదు, నాకు నేను మారుకున్నా.
ఎట్లా మారినావు? నీకు
కొడుకు మారిండు, నా కొడుకుతో నేను మరి.
నీ కొడుకు ఉన్నాడా?
నా కొడుకున్నాడు.
ఏడున్నాడు? ఇంకో కొడుకు?
నా కొడుకు చచ్చిపోయింది.
ఎట్లా?
ఎట్లా చచ్చిపోయిందంటే
ఎన్ని రోజులు అయిపోయింది చనిపోయి?
వాడు 8 ఏళ్ళు.
8 ఏళ్ళ. క్రైస్తవ మత మార్పిడి అయ్యి 9 ఏళ్ళు అవుతుంది. ఈమెకేమో రోగం వచ్చి తక్కువ అయిపోయింది, కానీ వీళ్ళ కొడుకు 9 ఏళ్ళు అయింది మత మార్పిడి, 8 ఏళ్ళ చచ్చిపోయిండు. అంటే సంవత్సరం తర్వాతనే చచ్చిపోయాడు. నిజం చెప్పాలంటే ఈయన యేసు పంపేసిండు వాళ్ళ కొడుకు.
సరే అన్న, మీరు ఎట్లా
ఇప్పుడు
అది మీ ఇష్టం అన్న.
యేసు పంపేసిండు.
అది
మీరు ఒక్క నిమిషం ఆగండి.
ఏం చేసుకున్నా అది మీ ఇష్టం, కానీ దేవుడు
అంతే.
ఉండాలి చెప్పండి.
అమ్మా, మీరు ఒక్క నిమిషం ఆగండి.
ఏసే బతికిచ్చిందా? హనుమంతుడు బతికించలేదా?
ఎవరి భక్తి వాళ్ళది. నేను నమ్మినా
నీ భక్తి నీకున్నప్పుడు
నీ కొడుకు బతకాలి కదా.
నీ నమ్మకం నీవు ఉన్నప్పుడు నీది నువ్వు ఉండాలి కదా.
ఎవరి నమ్మకం వాళ్ళదన్నా.
అంటే వినండి, 9 ఏళ్ల వరకు కూడా వినండి, 9 ఏళ్ల వరకు కూడా గంగాబాయి వైఫ్ ఆఫ్ శివరాజ్.
ఒక్కొక్కరు అట్లా ఎందుకు అనుకుంటాం మనం? అట్లా అనుకుంటే మరి
వీళ్ళు 9 ఏళ్ళ అమ్మ వినండి,
మరి భక్తి వాళ్ళని మనం ఎందుకంటాం దానికి అంతమన్నా మనం చేయము.
ఆగమ్మా, ఆగు, ఆగు, ఎందుకు ఆగు, ఆగు.
9 ఏళ్ల వరకు కూడా గంగాబాయి వైఫ్ ఆఫ్ శివరాజు. కానీ ఇప్పుడు క్రైస్తవులుగా మారిపోయి మీరు నువ్వు ఒక్కదాని మారక, నువ్వు ఒక్కదాని గంగల పడక, నీ పక్కింటి వాళ్ళని పిలిపించి నీ బిడ్డ జీవితం ఒక్కసారి భర్త లేడు అమ్మాయికి, అమ్మాయి ఎట్లా అమ్మా నీకు పెళ్ళైందా తల్లి?
అసలు ఓనర్
భర్తున్నాడు అమ్మా? మరి బొట్టేదమ్మా?
నేను తల్లి గర్భము నుండి బొట్టు పెట్టుకున్నాను రా.
మనం మీద
బట్టలు లేవు, బట్టలు కూడా లేవు, ఏ మీద బట్టలు కూడా లేవు, బట్టలు లేవయ్యా. నేను పుట్టినప్పుడు నా మీద బట్టలు లేవు. అట్లా ఉండమంటావా? చెప్పురి, అట్లా ఉండమంటావా?
అలా మీరు అనేది.
క్రైస్తవంలో ఇక్కడ కూడా చెవి కమ్మలు.